ఫిబ్రవరి పదో తారీఖు నుండి ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు వరకు శ్రీ రాజశ్యామల గుప్త నవరాత్రులు. మనకు మొత్తం మీద నాలుగు గుప్ నవరాత్రులు. వాటిలో అందరికీ కూడా దేవీ నవరాత్రులు ఆశ్వీజ మాసంలో ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా అంగరంగ వైభవంగా చేసుకుంటాం. మరొకటి చైత్రమాసంలో వచ్చేటటువంటి వసంత నవరాత్రులు. ఈ వసంత నవరాత్రులను గర్భ నవరాత్రులని, లలితా నవరాత్రులని, బాలా నవరాత్రులని ప్రత్యేకంగా కొంతమంది మాత్రం చేసుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలో వారాహి గుప్త నవరాత్రులు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ప్రతి గృహంలో కూడా ప్రతి తల్లి, ప్రతి చెల్లి, ప్రతి సోదరుడు కూడా ఆచరిస్తూ ఉన్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి ఎన్నో రకాల గొప్ప ఫలితాలను కూడా పొందుతూ ఉన్నారు. అలాగే రాజశ్యామల గుప్త నవరాత్రులు మాఘమాసంలో వస్తాయి. ఈ యొక్క నవరాత్రులు రాజశ్యామల అమ్మవారిని ఆరాధించడం చేత వాక్సిద్ధి అంటే మనం మాట్లాడేటటువంటి మాటలో ఒక రకమైనటువంటి శక్తి క్రోడీకరించబడుతుంది. ఆ శక్తి చేత మనం ఏమనుకుంటే అది సాధించే అవకాశం ఉంటుంది. మనం మాట్లాడే మాటలు ఇతరులకు వినసొంపుగా అనిపించేటటువంటి శక్తి చేకూరుతుంది ప్రతి అక్షరంలో కూడా. ఈ యొక్క రాజశ్యామల ఆరాధనతోనే రాజశ్యామల మాతను రాజశ్యామల, లఘుశ్యామల, ఉచ్చిష్ట శ్యామల, ఉచ్చిష్ట చాండాలని, మాతాంగి, రాజమాతాంగి, వస్యమాతాంగి, సుముఖి, అస్యమాతాంగి, ఇలా అనేక రకాల పేర్లతో అమ్మవారిని మనం పిలుస్తూ ఉంటాం. ముఖ్యంగా ఈ యొక్క నవరాత్రులు ఫిబ్రవరి పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మాఘశుద్ధ పాడ్యమి నుండి తొమ్మిది రోజులు కూడా ప్రతి గృహంలో కూడా సులువుగా ఈ యొక్క అమ్మవారి యొక్క పూజ ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. మరియు కొంతమంది నా తల్లులకు, చెల్లెమ్మలకు, సోదరులకు కొన్ని రకాల సందేహాలు కూడా ఉన్నాయి. ఈ పూజకు సంబంధించి, ఈ యొక్క జపానికి సంబంధించి, ఈ దీక్షకు సంబంధించి, ఈ యొక్క సాధనకు సంబంధించి కూడా. రాజకీయ సంబంధమైన వ్యవహారాల్లో ఉన్నతమైనటువంటి రాజయోగం కోసం కొంతమంది వారి గృహంలో సోదరులు, తల్లులు, చెల్లెమ్మలు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఈ యొక్క క్రియను ఆరంభించడం జరిగింది వారి వారి గృహాలలో కూడా. అంటే జనవశీకరణ, జన ఆకర్షణకు కూడా మహోన్నతమైనటువంటి సాధనలలో గొప్ప సాధనగా పేరు పొందింది ఈ యొక్క రాజశ్యామల సాధన, రాజశ్యామల హోమం, రాజశ్యామల పూజ, రాజశ్యామల ఉపాసన. ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా మనం ఏ విధంగా చేయాలో ఒకసారి తెలుసుకుందాం. నేను తెలియజేసిన తర్వాత ఎవరైనా సరే ఏదైనా సందేహం ఉంది అంటే ఈ పూజకు మాత్రం ఈ తొమ్మిది రోజులలో ఆచరించేటటువంటి తొమ్మిది రోజులలో చేసేటటువంటి పూజకు సంబంధించి నియమ నిష్ఠలకు సంబంధించి, దీక్షకు సంబంధించి ఏ విధమైనటువంటి సలహాలు అలాగే సూచనలు ఏవైనా ఉంటే నేను తెలియజేస్తాను. ఆ యొక్క సందేహం మాత్రం వీలైనంత వరకు రాజశ్యామల నవరాత్రులకు సంబంధించింది ఉండాలి. మనం అడిగేటటువంటి యొక్క ప్రశ్న ఇతరులకు కూడా ఉపయోగపడేలా ఉండాలి. అటువంటి ప్రశ్న మీరు అడగండి, తప్పకుండా నేను తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క రాజశ్యామల నవరాత్రులలో రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి నదీ తీరాన కాలభైరవ స్వామి వారి సన్నిధిలో పదో తారీఖు నుండి పద్దెనిమిదవ తారీఖు వరకు తొమ్మిది రోజుల పాటు కూడా రాజశ్యామల మూల మంత్ర సహిత కాలభైరవ హోమం కూడా చేస్తూ ఉన్నాం. అంటే మొత్తం ఇరవై ఏడు జన్మ నక్షత్రాలకు సంబంధించి ఒక్కొక్క రోజున మూడు నక్షత్రాలకు, అంటే ఒక గ్రహానికి సంబంధించి మనకు మూడు నక్షత్రాలు ఉంటాయి. ఆ యొక్క మూడు నక్షత్రాలకు సంబంధించి పదో తారీఖున ప్రారంభించి పద్దెనిమిదవ తారీఖు వరకు కూడా ఈ యొక్క రాజశ్యామల మూల మంత్ర సహిత కాలభైరవ హోమం చేస్తున్నాం. ఇక్కడ ఈ యొక్క హోమంలో ప్రత్యక్షంగా పాల్గొనడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఎక్కడో కానీ ఇటువంటి మహోన్నతమైనటువంటి రాజశ్యామల మూల మంత్ర సహిత కాలభైరవ హోమము జరిగేటటువంటి అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఎనిమిది నలభై ఐదు నిమిషాలకు ఈ కార్యక్రమం సంపూర్ణమవుతుంది. ఒక చిన్న విషయం, పదో తారీఖున ముఖ్యంగా కుజగ్రహానికి సంబంధించినటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాల వారికి రాజశ్యామల కాలభైరవ హోమం నిర్వహించబడుతుంది. పదకొండవ తారీఖున ఆదివారం నాడు రాహుగ్రహ నక్షత్రాలైనటువంటి ఆరుద్ర, స్వాతి, శతభిష జన్మ నక్షత్రాల వారికి రాజశ్యామల మూలమంత్ర సహిత కాలభైరవ హోమం నిర్వహించబడుతుంది. పన్నెండవ తారీఖున సోమవారం నాడు గురుగ్రహ నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, పదమూడవ తారీఖున మంగళవారం నాడు శనిగ్రహ నక్షత్రములైన పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర జన్మ నక్షత్రముల వారికి, పద్నాలుగవ తారీఖున బుధవారం నాడు బుధగ్రహ నక్షత్రములైన ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి జన్మ నక్షత్రముల వారికి, పదిహేనవ తారీఖున గురువారం నాడు కేతుగ్రహ నక్షత్రములైన అశ్వని, మక, మూల జన్మ నక్షత్రముల వారికి, పదహారవ తారీఖున శుక్రవారం నాడు శుక్రగ్రహ నక్షత్రములైన భరణి, పుబ్బ, పూర్వాషాఢ జన్మ నక్షత్రముల వారికి, పదిహేడవ తారీఖున శనివారం రోజున సూర్యగ్రహ నక్షత్రములైన కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢ జన్మ నక్షత్రముల వారికి, పద్దెనిమిదవ తారీఖున తొమ్మిదవ రోజు ఆదివారం చంద్రగ్రహ నక్షత్రములైన రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రముల వారికి నక్షత్రాల వారిగా ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా మనం ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. ముఖ్యమైనటువంటి అంశం, ఈ తొమ్మిది రోజులు కూడా గృహంలో ఉదయం వీలైతే ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఉదయాన్నే అమ్మవారి యొక్క చిత్రపటానికి ఎదురుగా లేదా రాజశ్యామల అమ్మవారి యొక్క యంత్రం ఉంటే యంత్రానికి అభిముఖంగా, లేదా రాజశ్యామల అమ్మవారి యొక్క ప్రతిమ ఏదైనా ఉంటే ఆ ప్రతిమకు అభిముఖంగా కూర్చొని ముందుగా అమ్మవారికి సంబంధించినటువంటి ఆవాహన గావించి పంచోపచార పూజలు, సులువైనటువంటి మహోన్నతమైనటువంటి శక్తిని ఇచ్చేటటువంటి పూజలు ఈ యొక్క పంచోపచార పూజలు. పంచోపచార పూజలో ప్రతిరోజు కూడా మీరు ముఖ్యమైనటువంటి అంశం గుర్తుపెట్టుకోండి, గంధం. అరగదీసినటువంటి గంధం ఉంటే మరింత మంచిది, లేదా ఎర్ర చందనం. రెండవది ఎరుపు రంగు పువ్వులు. మూడవది అగరబత్తి ధూపం లేదా సాంబ్రాణి మైసాక్షి గుగ్గిలం ధూపం. నాలుగవది ఆవు నెయ్యి ఒత్తె. ఐదవది నైవేద్యం. ఇక్కడ తొమ్మిది రోజుల పాటు కూడా ఈ యొక్క ఐదు ఉపచారాలు చేయాలి. అలాగే నైవేద్యానికి వచ్చేటప్పటికి ఈ యొక్క రాజశ్యామల అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనటువంటి నైవేద్యం మనకు అమ్మవారి యొక్క ఆరాధనతోనే తొమ్మిది రోజులు సంపూర్ణమైన వెంటనే అనుగ్రహం చేత మనకు మన యొక్క ధర్మబద్ధమైనటువంటి అభీష్టాలు నెరవేర్చేటటువంటి మహోన్నతమైనటువంటి నైవేద్యం. ఇక్కడ నైవేద్యాన్ని సమర్పణ చేసిన తరువాత ఖచ్చితంగా ఆ యొక్క నైవేద్యాన్ని మనము స్వీకరించాలి, అది అలా వృధా చేయకూడదు. జపమైన తర్వాత ఈ యొక్క నైవేద్యం సాయంత్రం పూజలో పెట్టడం మరింత ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అమ్మవారి నైవేద్యానికి సంబంధించి చాలా మంది సోదరులకు, చెల్లెమ్మలకు, తల్లులకు కూడా తెలుసు. గత మూడేళ్ల నుంచి రెండేళ్ల నుంచి కూడా ఎంతో కనుల పండుగగా వైభవంగా గృహంలో ఆచరిస్తూ ఉన్నారు. రెండు తమలపాకులు, ఒక నాలుగు గులాబీ రేఖలు, ఒక నాలుగు తేనె చుక్కలు, ఒక రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న కొబ్బరి ముక్క, ఎండు కొబ్బరి అయినా లేదా పచ్చి కొబ్బరి అయినా, ఒక ఖర్జూరం కాయ లేదా ఖర్జూరం ముక్క. ముఖ్యమైనటువంటి నైవేద్యం మీకు వీలైతే చిన్న బెల్లం ముక్క కూడా పెట్టొచ్చు. ఇదే అమ్మవారికి సంబంధించినటువంటి మహానైవేద్యం. ఇవి కాకుండా గృహములో ఏవైనా క్షీరాన్నం కానీ, చిత్రాన్నం కానీ, గారెలు కానీ, బూరెలు కానీ మన శక్తి కొలది మనం ఏదైతే చేస్తామో ఆ యొక్క నైవేద్యాన్ని అమ్మవారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. తొమ్మిది రోజులు కూడా ఈ యొక్క పూజ కేవలం ఒక ఐదు నిమిషాల్లో సంపూర్ణం చేయండి. రాజశ్యామల అమ్మవారి యొక్క పూజ సాధన నవరాత్రులలో అతీతమైనది, గొప్పదైనది ఏమంటే మంత్రం జపం చేయడం. మనం ఎన్ని పూజలైతే చేస్తున్నామో ఆ పూజల ద్వారా వచ్చేటటువంటి ఫలితం ఏదైతే ఉందో దానికి వంద రెట్లు గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అమ్మవారి యొక్క నామాన్ని స్మరించడం చేత. ఇక్కడ అమ్మవారి యొక్క నామము మంత్రపూర్వకంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటిది ఈ మంత్రము మీరు దీనినే ఈ క్షణం నుండి ఉపదేశంగా భావించవచ్చు. ఇక్కడ ఉపదేశంగా ఎందుకంటున్నానంటే ఇక్కడ ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా మన మహర్షులు మనకు అందించినటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక సంపద అంతా కూడా ఇది మన వారసత్వం. ఇదంతా కూడా దీనిని మనం ఎవరైనా సరే భక్తి, శ్రద్ధ, నమ్మకం ఉన్నటువంటి వారందరూ కూడా జపం చేసి ఎంతో గొప్ప శక్తిని పొందవచ్చు, మన యొక్క అభీష్టాలను సిద్ధింప చేసుకోవచ్చు. గడిచిన నాలుగు ఐదు సంవత్సరాల నుండి ఎంతో మంది మహోన్నతంగా అమ్మవారి యొక్క మంత్రం జపం చేస్తున్నారు. దీనితో పాటుగా క్షేత్రపాలకుడి యొక్క మంత్రం, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రంతో పాటుగా క్షేత్రపాలకుడు కాలభైరవుడు, వటుక భైరవ మంత్రం, బటుక భైరవ మంత్రం, కాలభైరవ గాయత్రి మంత్రం, స్వర్ణాకర్షణ భైరవ మంత్రం, లేదా క్షేత్రపాలక మంత్రం, లేదా అష్టభైరవ మంత్రం, లేదా ఉన్మత్త భైరవ మంత్రం, లేదా మార్తాండ భైరవ మంత్రం, లేదా ప్రత్యేకమైనటువంటి కొన్ని రకాల బీజాక్షరాలతో కూడినటువంటి మంత్రాలు కూడా కాలభైరవ మంత్రాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క అన్ని మంత్రాల కంటే అతి శీఘ్రంగా మనకు ఉండేటటువంటి కష్ట నష్టాలను పోగొట్టేటటువంటి, గ్రహ బాధలను సంపూర్ణంగా పోగొట్టేటటువంటి మహోన్నతమైనటువంటి మంత్రంగా కీర్తించబడుతుంది వటుక భైరవ మంత్రం. ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటుకాయ వం హ్రీం ఓం, ఇదే మంత్రం. ఈ మంత్రానికి ముందు మనము ప్రథమంగా గణపతి మంత్రం చేస్తాం. ఇప్పటికే కోటాను కోట్ల మంది గణపతి మంత్రం ఉపాసన చేస్తూ ఉన్నారు. లక్ష్మీ గణపతి మంత్రం మహోన్నతమైనది. ఈ లక్ష్మీ గణపతి మంత్రం మంత్రం జపం చేయడానికి ముందు ఇక్కడ పూజను మీకు వీలైనంత వరకు మీ యొక్క పూజా మందిరంలో సంపూర్ణం చేయండి. పూజా మందిరంలో మీకు అవకాశం ఉంటే అక్కడే కూర్చొని సమయం పెట్టుకోండి, ఒక ముప్పై నిమిషాలు లేదా ఒక నలభై ఐదు నిమిషాలు, మనకు ఉండేటటువంటి కామ్యాన్ని బట్టి, మనకు ఉండేటటువంటి కోరికను బట్టి, లేదా ఒక అరవై నిమిషాల పాటు సమయం పెట్టుకోండి. మీకు అవకాశం ఉంది అంటే పూజ అయిన తదుపరి మీ యొక్క పూజా మందిరంలో అమ్మవారికి లేదా యంత్రానికి అభిముఖంగా ఒక దర్భాసనం తీసుకోండి. ఈ పూజలో ముఖ్యమైనటువంటి అంశం దర్భాసనం తీసుకోండి. ఆ దర్భాసనం పైన ఆకుపచ్చని వస్త్రం వేసి మీరు సూది దారంతో అందంగా కుట్టుకోండి. ప్రతిరోజు కూడా తొమ్మిది రోజుల పాటు ఈ యొక్క ఆసనం పైనే కూర్చొని మీరు పూజ చేయండి, జపం కూడా చేయండి. ఒకవేళ మీ యొక్క దేవతా మందిరంలో జపం చేయడానికి అంత అనుకూలంగా లేదంటే మీ ఇంటి యొక్క పరిసర ప్రాంతాల్లో గదిలో కానీ, హాల్లో కానీ, లేదా తులసమ్మ కోట దగ్గర కానీ, మీ కాంపౌండ్లో మీకు ఎక్కడ వీలైతే అక్కడ ప్రశాంతంగా కూర్చొని మంత్రం జపం చేయండి. ఇక్కడ తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని తొమ్మిది రూపాలుగా ఆరాధన చేస్తాం. ఉదాహరణకి చూడండి, దేవి శరన్నవరాత్రుల్లో మనము ఒక్కొక్క రోజు అమ్మవారిని ఒక్కొక్క అలంకరణ చేసి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి నైవేద్యంతో ఆ యొక్క అలంకరణను శక్తి రూపంగా భావించి మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఆ విధంగానే రాజశ్యామల తత్వంలో కూడా తొమ్మిది రకాల స్వరూపాలను తొమ్మిది రోజులు కూడా మన గృహములో ఆవాహన గావిస్తాం. ఇక్కడ రాజశ్యామల తత్వంలో తొమ్మిది రకాల శ్యామల దేవి దేవీలు కూడా మనకు తొమ్మిది రకాల కోరికలు నెరవేరుస్తారు. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏమంటే అందరూ కూడా గుర్తు పెట్టుకోవాల్సింది, పూజ ఎంతసేపు చేసాము అనేది ముఖ్యం కాదు.
ఎంతసేపు, ఎంత సమయం పాటు అమ్మవారి యొక్క మంత్రం జపం చేశారు అన్నదే ముఖ్యం. ప్రతిరోజు జపం చేయాలి. ఈ తొమ్మిది రోజుల పాటు నియమము అలాగే నిష్టలు ఏంటి అంటే, తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించండి. కానీ కుటుంబానికి కావలసినటువంటి వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా కుటుంబ పోషణ కోసం ఉద్యోగాలు, వ్యాపారాలు అన్నీ కూడా యథావిధిగా చేసుకోవచ్చు. ఏది కూడా వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. నేను దీక్షలో ఉన్నాను, నేను పూజలు చేస్తున్నాను, జపాలు చేస్తున్నాను, పనులు తర్వాత చేసుకుందాంలా అంటే మాత్రం మనం చేసే సాధన అంత పరిపక్వత చెందదు. మన పని మనం చేస్తూ ఇక్కడ మన యొక్క పూజ, నవరాత్రుల పూజ సాధన మనం చేస్తూనే ఉండాలి. ఇక్కడ ప్రతిరోజు కూడా ఐదు మాలలు. ఇక్కడ ఒక నాలుగు రోజుల క్రితము ఒక మహోన్నతమైనటువంటి సుముఖీదేవి మంత్రం అందరికీ పంపించడం జరిగింది. మీకు అవకాశం ఉంది అంటే రోజు ఇరవై ఒక్క మాలలు ఆ యొక్క మంత్రం తొమ్మిది రోజుల పాటు చేస్తే అసాధ్యమైనటువంటి వాడిని సుసాధ్యం చేసుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. కాస్త నోటిలో ఏదైనా లవంగా, యాలక, చిన్న బెల్లం వేసుకుని లాలాజలాన్ని లోపలకు మింగుతూ మంత్రం మనసు లోపల మనసుకు మంత్రాన్ని కనెక్ట్ చేయండి. తద్వారా అభీష్ట సిద్ధి పొందుతారని ఆ యొక్క వీడియోలో చెప్పడం జరిగింది. అదే మంత్రాన్ని తొమ్మిది రోజులు జపం చేయండి, మరింత ఉత్తమం. లేదు తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి సంబంధించినటువంటి తొమ్మిది మంత్రాలను కూడా మీరు జపం చేయవచ్చు. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా ఒక కోరిక ఉంటుంది. ఆ కోరిక అతి శీఘ్రంగా ఫలించడానికి మనము భక్తి శ్రద్ధలతో సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో ఆ మంత్రం పైన మనం గురిపెట్టినప్పుడు అది అతి శీఘ్రంగా ఫలిస్తుంది. అలాగే దీక్ష, దీక్షకు సంబంధించి పోయిన సంవత్సరం అయితే కొంతమంది